హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పౌర్ణమికి అయితే ఊరైతే వెళ్ళామన్నమాట. ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమికి ఊరైతే వెళ్తాము. ఈ సంవత్సరం కూడా ఊరు వెళ్ళాము. మా కుటుంబ సభ్యులతో అందరితో కలిసి పౌర్ణమి పూజ అయితే చేసుకుంటాము. నా ఆ రోజు నా రొటీన్ ఎలాగా గడిచింది అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు కూడా మా పౌర్ణమి పూజ విధానం మీకు కూడా తెలుస్తుంది, మేము ఎలా చేసుకున్నాం ఏంటనేది. వీడియో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఊర్లో మా ఉన్న ఇల్లు పూజ మందిరం అనమాట ఇది. ఆ రోజు నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. పొద్దున్నే నాలుగున్నరకే లేచాను అనమాట. లేచి ఇల్లు గుమ్మలు తుడిచి తడిబాటు పెట్టుకొని బట్టలు ఉతుక్కుని స్నానం చేసి దీపారాధన చేసి మనకైతే గూగుల్ పిన్ అయితే వచ్చిందనమాట. అది తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. తొలి నేను దీపారాధన చేసింది ఇల్లు ఉంది కదండి, ఆ ఇల్లు ఊరికి కొంచెం చివర్లో ఉంటుందన్నమాట. ఇంకో ఇల్లు వచ్చేసి ఊరు మధ్యలో ఉంటుంది. ఇగోండి ఆ ఇల్లు ఊరు మధ్యలో ఉన్న ఇల్లు ఏమో కమ్మలిల్లు అనమాట. మొన్న వర్షాలకైతే పడిపోయింది. అయితే అది ఆ ఇల్లు ఎరదీసి మళ్ళీ ఆ ఇల్లు అయితే కడుతున్నాం అనమాట. నేను గూగుల్ పిన్కి అడ్రస్ ఇచ్చింది ఈ ఇంటి దగ్గర అడ్రస్ అయితే ఇచ్చాను అనమాట. మనం ఎక్కడుంటే అక్కడే అడ్రస్ ఇవ్వాలనేసి ఊర్లో ఉన్న అడ్రస్ అయితే ఇచ్చాను. ఇక్కడ మా ఫ్రెండ్ హాయ్ చెప్తుంది. ఇంకా మేము ఇల్లు కడుతున్నాం కదా, ఇంటి పని ఎంతవరకు వచ్చిందని చూసి అలా గూగుల్ పిన్ కూడా తెచ్చుకుందామని ఇక్కడికైతే వచ్చాను. ఇదేమో ఇంకా సంక్రాంతి తర్వాత అయితే ఇల్లు పూర్తవుతుందండి. ప్రస్తుతానికి అంతవరకు వచ్చింది ఇల్లు. గూగుల్ పిన్ ఏమో మా ఫ్రెండ్ దగ్గర అయితే ఇన్ని రోజులు ఉన్నది, తన దగ్గర జాగ్రత్తగా ఉంచమని చెప్పాను అనమాట. తను ఒక నెంబర్ చెప్పింది, ఆ నెంబర్ నా ఫోన్లో టైప్ చేశాను. తన దగ్గర ఇన్ని రోజులు ఉన్నది, అలా తన దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. తీసుకొని వచ్చి దేవుడి దగ్గర పెట్టి నేను యూట్యూబ్ గూగుల్ పిన్కి ఎలాగైతే ఇంటికి అడ్రస్ వచ్చిందో అలాగే నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని ఆ శివయ్యకి అయితే వేడుకున్నాను. అంతా మన చేతిలో ఏమి ఉండదులేండి, మనం ఇంతవరకు తెచ్చుకున్నాను, నాకు అదే చాలు. సక్సెస్ అవుతాను అవ్వదో అంతా భగవంతుడి దయ వల్ల. కాకపోతే నా వీడియోస్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, అది చాలు. రేపు ఎప్పుడైనా నేను సెలెక్ట్ అయినా అవ్వకపోయినా చూసుకోవడానికైనా ఉంటుందని చెప్పేసి అదొక చిన్న ధైర్యంగా ఉన్నాను. ఇంకా ఆ టాపిక్ అక్కడికి అయిపోతే ఇక్కడ వచ్చేసి అత్తమ్మ కంచ సామాన్ స్టీల్ సామాన్ మొత్తం తోమేశారు. తర్వాత ఇల్లు పట్లన్నీ దులిపేసి ఇంట్లో పెయింట్లు కూడా వేసేసారండి. ఎందుకంటే సాయంకాలం ఇక్కడే పౌర్ణమి పూజ అయితే అవుతుందన్నమాట. అందుకని ప్రతి సంవత్సరం కూడా మేము సున్నాలు అయితే సున్నాలు, పెయింట్లు అయితే పెయింట్ అయితే వేస్తామన్నమాట. ఈ సంవత్సరం అయితే కొంచెం పెయింట్లు వేసేసామండి. చాలా రోజులు అయింది ఈ ఇంటికి మేము వేసి, అందుకని ఈ సంవత్సరం పెయింట్లు అయితే వేసాము. ఇందాక మీకు స్టార్టింగ్లో ఒక పెట్టు ఉండేది కదా, ఆ పెట్టు వచ్చేసి స్టూల్లో స్టూల్ మీద అయితే పెట్టామన్నమాట. ఎందుకంటే ఆ పెట్టెలో మా దేవుళ్ళు ఉంటారనమాట. సంక్రాంతికి దించి పూజ చేసిన తర్వాత మళ్ళీ పెట్టెలో దేవుణ్ణి పెట్టేసి పైన పెడతారు. ప్రస్తుతానికి ఇల్లు వర్క్ అవుతుంది కాబట్టి అలా అయితే ఉంచామన్నమాట. ఇంకా సాయంకాలం పూజకేమో సామాన్లు తేవడానికి షాప్కి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి సామాన్లు అయితే తెచ్చుకున్నాను. బెల్లం, శనగపప్పు, పంచదార అన్నీ తెచ్చాను అనమాట. తెచ్చి అత్తమ్మకి ఇస్తే అత్తమ్మేమో శనగపప్పు బూర్లకేమో శనగపప్పు అయితే నానబెడుతుంది. కేజీ శనగపప్పు అనమాట కుడుము బూర్లు వండటానికి. ఈ శనగపప్పు నానేసిన తర్వాత చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, గ్రైండర్లో వేద్దామని. చిన్నత్తయ్య వాళ్ళేమో ప్రసాదం బూర్లు అయితే వండుతున్నారు. ఈవిడొచ్చేసి మా చిన్నత్తయ్యకి రెండో చెల్లు మూడో చెల్లు నాకు తెలియదు, వాళ్ళ చెల్లెలు అనమాట. వాళ్ళకి సాయంగా వచ్చిందనమాట ఆవిడ ప్రసాదం బూర్లు వండడానికి. ఇదిగోండి మా ఆడపడుచు అయితే ఇక్కడ ప్రసాదం బూర్లకి ఉండలు అయితే చుడుతుంది. నేను ఒక పక్క గ్రైండర్లో వేసాను శనగపప్పు, ఇంకా అత్తమ్మ మినపప్పు కూడా తెస్తుంది. ఈ శనగపప్పు ఓ పక్క నలుగు నలుగుతుండే, ఇంకో పక్క వాళ్ళకి నేను ప్రసాదం బూర్లు కూడా చుడుతున్నాను అనమాట. నేను మా చిన్న అత్తయ్య మా ఆడపడుచు అయితే చుట్టిస్తే చుట్టేసిస్తే ఆవిడమ్మ బూర్లు అయితే వండుతున్నారు. చాలా బూర్లు వండుతారండి, ఊరందరికీ పంచుతారు కాబట్టి. ఇంకా మేము వచ్చేసి అక్కడ అన్నీ ఆడించిన తర్వాత ఇంటికి వచ్చేటప్పటికి అత్తమ్మ అయితే పెసర బూరెలు అయితే వండుతుందనమాట. నాకు తొమ్మిది, అత్తయ్యకి తొమ్మిది బూరెలు అయితే ఉండాలండి దేవుడి దగ్గర పెట్టడానికి. అందుకని వచ్చేటప్పటికి అత్తమ్మ అయితే పెసర బూరెలు అయితే వండారు. ఇంకా నేను వచ్చేసిన తర్వాత ఇల్లు గుమ్మలన్నీ తుడిచి కొలా నీళ్ళు పట్టుకొని శనగపప్పు బూరెలు అయితే, అదే కుడుము బూరెలకి అనమాట ఇవి శనగపప్పు బూరెలు అంటాము. వాటికైతే నేను మా ఆడపడుచు అయితే చుడుతున్నాము. వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను సాయం చేశాను కదా, అందుకని మా ఇంటికి వచ్చి మా ఆడపడుచు అయితే సాయం చేస్తుంది అనమాట శనగపప్పు బూరెలు వండడానికి. ఎందుకంటే ఎక్కువగా అయితే బూరెలు అయితే వండుతామండి, ఎందుకంటే అందరికీ ఊరందరికీ ఇవ్వాలి. ఊర మాది పెద్ద ఊరు మీద ఊరు సకానికైతే ఇస్తామనుకుంటా నాకు తెలిసి బూరెలు. అన్ని బూరెలు అయితే వండుతారు పంచడానికి. ఇంకా బూరెలు వండేసిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడిచి తడిబట్ట పెట్టుకొని కింద నుంచి ద్వారబంధం వరకు నిండుగా పసుపు రాసి ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. ముగ్గులు పెట్టేసి ఇల్లంతా మళ్ళీ మంచం కూడా పెట్టేశానండి. మంచం ఎత్తేసి డ్రెస్సింగ్ టేబుల్ ఒకవైపు జరిపేసాను. ఎందుకంటే సాయంకాలం పూజకి అంత నీట్గా ఉండాలి, చాలామంది వచ్చి కూర్చుంటారు కాబట్టి మంచము డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఒక సైడ్కి తీసేసాము. సాయంకాలం ఆ ప్లేస్లోనే అనమాట పూజ చేస్తాము. మరి అందరూ వచ్చి కూర్చుంటే ఇబ్బంది అవుతుందని మంచం గట్రా ఎత్తేసామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను గౌరీదేవికి అయితే పూజ అలంకరిస్తున్నాను. మా ఫ్రెండ్ అయితే నేను వీడియో తీయడం మర్చిపోయానండి. మా ఫ్రెండ్ వీడియో తీయొచ్చు కదా జానకి అంటే, నేను ఓ వైపు పని చేసుకుంటూ ఇంకో వైపు వీడియో తీయలేకపోతున్నాను రమ అంటే తనైతే వీడియో తీసింది. వీడియో తీస్తే నేను ఇలాగా గౌరీదేవికి అయితే అలంకరిస్తున్నాను. ఇంకొప్పుడు కూడా మా చిన్నత్తయ్య వాళ్ళు, నేను ఇంతకుముందు చూపించాను కదా ఖాళీ ప్లేసు, ఆ ప్లేస్లో మా చిన్నత్తయ్య వాళ్ళు ఉండేవారు. మా అత్తయ్య వాళ్ళేమో దేవుని ఎత్తి దించితే వాళ్ళేమో ఆ ఇంట్లో దేవుడు ఉండేవారు కాబట్టి వాళ్ళేమో దేవుడికి సంబంధించిన పనులన్నీ వాళ్ళు చేసుకుండేవారు. వాళ్ళేమో కొత్త ఇల్లు కట్టుకొని వెళ్ళిపోయారు. ఆ కమ్మలిల్లు అయితే మేము తీసుకున్నాము. ఆ కమ్మలి తీసుకున్న తర్వాత దేవుని కూడా మేమే తీసుకున్నట్టు అనమాట. ఇంకా అందుకని అప్పుడు మా చిన్నత్తయ్య వాళ్ళు అన్నీ అలంకరించి చేస్తే మా అత్తయ్య వెళ్ళి దీపారాధన చేసేవారు. ఇప్పుడు నేను అలంకరిస్తే మా అత్తయ్య వచ్చేసి దీపారాధన అయితే చేస్తుందన్నమాట. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అనిపిస్తుంది, అయ్యో మా మా చిన్నత్తయ్య వాళ్ళు ఇంత అలంకరించి ఇంత కష్టపడేవారు, ఇప్పుడు దేవుడికి అంత కష్టపడేవారులే అండి. దేవుడికి మనం ఎంత సేవ చేస్తే మనకి దేవుడు అంతగానే చూస్తాడు అనుకో చూస్తాడు అంటారు కాబట్టి ఆ భాగ్యం కూడా నాకు కూడా కలిగింది. వాళ్ళు ఇంతకుముందు దేవుడికి సేవ చేసేవారు, ఇప్పుడు నాకు కలిగిందని నాకు కొంచెం ఆనందంగానే ఉంది. ఇంకా ముప్పై ఇళ్ళలో కూడా ఓ దగ్గర అయితే పూజ చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. పల్లెటూరులో ఆడవా అత్త కోడలు అందరూ ఒక దగ్గర పూజ చేసుకుంటే ఎంత సరదాగా ఉంటుందంటే అంత సరదాగా ఉంటుందండి. ఆ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను పెట్టట్లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా వస్తుంది చూడండి. ఇది ప్రస్తుతానికి పొద్దున్నుంచి సాయంకాలం వరకే మీకు నేను చూపిస్తున్నాను. అమ్మవారిని అలంకరించి అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకున్నంత వరకే చూపిస్తున్నాను. ఓవైపు నేను అలంకరించుకునేటప్పటికి వచ్చేసారు అందరూ కూడా. పౌర్ణమికి ఇంకా టైం అయిపోయింది. నేను కొంచెం వీడియో ఆడవాళ్ళలో కొంచెం లేట్ అయిపోయింది. ఇదిగోండి గౌరమ్మని అయితే ఇలాగైతే పూజ చేసాను, అదే అలంకరించుకున్నాను. ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి ఉల్లి బౌల్లో అన్ని పువ్వులన్నీ పెట్టేసి డెకరేషన్ అయితే చేస్తుంది. ఇగోండి ఇంకా ద్వారలక్ష్మికి అయితే ఇటు పక్క చెంబు అమ్మోలు అమ్మోలు నాకు సారికి పెట్టిన చెంబు పెట్టాను. ఇటు పక్క ఏమో ఉల్లి బౌల్ అయితే పెట్టాను అనమాట. ఇలాగ నిండుగా ద్వారబంధం దగ్గర పెట్టేసి ధూపం అయితే వేసుకొని ద్వారలక్ష్మికి ముందుగా పూజ అయితే చేసుకున్నాను, అదే దండం అయితే పెట్టుకున్నాను.
ఇవన్నీ సిద్ధం చేసుకునేలోగా అందరూ అయితే వచ్చేస్తున్నారు. ముందుగా మేమే దీపారాధన అయితే చేయాలి. ఎందుకంటే మేము ముప్పై ఇళ్ళకి మేమే ముందు దీపారాధన చేయాలన్నమాట. మా ఇంట్లో దేవుడు ఉంటారనమాట, రాముల వారు. అందుకని మేమే ముందుగా దీపారాధన చేస్తే మిగతా వాళ్ళందరూ తర్వాత అయితే దీపారాధన అయితే చేస్తారు. అలా అయితే అత్తమ్మగారు అయితే దీపారాధన చేస్తున్నారు, నేను అన్నీ అలంకరిస్తున్నాను.
కానీ అలంకరించేటప్పుడు లైటీతోనే ఉండిపోయానండి. కాకపోతే అది ముందు రోజే తీసు కొనుక్కున్నాను అనమాట కొత్త లైటీ. ఇంకా ఆ నైటీతోనే ఉండిపోయాను. ఇంకా అందరూ వచ్చేస్తున్నారనమాట. నాను చీర కట్టుకోవడానికి కూడా అవ్వలేదు. ఇంకా మా అత్తమ్మ గారికి అయితే అన్నీ ఇస్తే తా ఆవిడేమో దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నారు. అగోండి మాకు తొమ్మిది బూరెలు, నావి తొమ్మిది, అత్తమ్మకి తొమ్మిది బూరెలు అయితే నైవేద్యంగా పెట్టారనమాట. వడపప్పు, సరిమిడి, బెల్లం అన్నీ అత్తమ్మ గారు అన్నీ పెట్టారు. కానీ ఈ అడవుల్లో నేను విఘ్నేశ్వరుని అయితే చేయడం మర్చిపోయాను అనమాట. నేను ఏ పూజ చేసుకున్నా సరే ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటానండి. ఎందుకంటే ఏ పూజకైనా సరే విఘ్నేశ్వరుని చేసుకుంటే ఆ పూజ ఏ ఆటంకం లేకుండా ప్రశాంతంగా జరుగుతుందని అందరూ నమ్ముతారు. కాబట్టి నేను కూడా అదే నమ్మకం మీద ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ అయితే చేసుకుంటాను. అందుకని అక్కడ విఘ్నేశ్వరుని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడేమో మా ఫ్రెండు గులాబీ పువ్వు పెట్టి ఇంకొంచెం దారబంద దగ్గర ఇంకొంచెం డెకరేషన్ అయితే చేసిందనమాట. ఇదిగోండి విఘ్నేశ్వరుని అయితే చేసేసాను, చేస్తున్నాను. చాలా హడావిడి అయిపోయిందండి, లేట్ అయిపోయింది అనమాట. పొద్దున్నుంచి అన్నీ చేసుకొని తర్వాత ఉపవాసం కూడా నేనైతే ఈ కార్తీక మాసంలో ఉపవాసం పౌర్ణమికి అయితే ఉంటానండి. ఏం తినకుండా ఏం తాగకుండా అనమాట. మిగతా టైంలో నాకు ఒంటికి సహకరించదు, నేను ఉపవాసం కూడా ఉండలేను. కానీ ఈరోజు ఉపవాసం అయితే ఉన్నాను. దేవుడి మీద భక్తి ఉండడం వల్ల ఏమో నాకైతే కళ్ళు తిరగలేదు, ఆకలి వేయలేదు, నీరసం కూడా రాలేదన్నమాట. అంత ఇలా రెడీ చేసిన తర్వాత నేను చీర కట్టుకొని వస్తాను, మీరు ఈలోగా దండం అదే మీరు దీపారాధన చేసుకోండి అని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళందరూ దీపారాధన అయితే చేసుకుంటున్నారు. ఈలోగా నేను చీర కట్టుకొని వచ్చేసాను. ఇంకా పార్ట్ టూలో అయితే అత్త కోడలం అందరం ఎలా పూజ చేసుకున్నాం అనేది ఈ వీడియో వస్తుందండి, తప్పకుండా.